रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है। చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వెంటనే, ఎమ్మెల్యే పదవి సంజయ్ కుమార్ వెంటనే. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है। ఎమ్మెల్యే పదవి సంజయ్ కుమార్ వెంటనే, ఎమ్మెల్యే పదవి సంజయ్ కుమార్ వెంటనే. గారు కన్న కొడుకులాగా చంటి బాబుని పట్టుకొని ఏలు పట్టుకొని నడిపించినట్టు రాజకీయం నేర్పించి 60,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఆ 60,000తో మెజార్టీతో గెలిపించడమే కాకుండా మెడికల్ కాలేజ్ ఇవ్వడం, మార్కెట్ యార్డుకు 5 కోట్లు ఇవ్వడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సంజయ్ కుమార్ గారే ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పిండు, 4500 ఇల్లు భారతదేశంలో ఎవరు ఇవ్వలేదని. ఆ ఇచ్చిన ఘనత మా కేసీఆర్ గారిది, మా కవిత గారిది. అలాంటి వ్యక్తి స్వార్థ ప్రయోజనాల కోసం, వందల కోట్లు బిల్లు రావడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని నమ్మించి మోసం చేసి ఈరోజు వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఎన్నికల్లో పోరాడే సత్తా ఉంటే ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి ఏ పార్టీ నుంచి పోటీ చేస్తావో చెయ్యి. జగిత్యాల నీకు డిపాజిట్ రాకుండా చేసే దమ్ము ధైర్యం ఈ గులాబీ కండువాకుందని ఈ సందర్భంగా నేను నీకు సవాల్ చేస్తున్నా.
లేదండి, ఇట్లా ఓట్లేసిన జనాలు పిచ్చోళ్ళు కదా. ఆయన కోసం ప్రచారం చేసినాం, చదువుకున్న వాళ్ళము. 10 మందికి ఏమని చెప్పినాం, ఇంత టూ మచ్ చేస్తాడని మనం అనుకోలేమండి అసలు. ఆయన ఎందుకు తెలుసా, ఒక డాక్టర్ అయ్యి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు వేరే, చదువుకున్న వాళ్ళు వేరే, ఇంత ముచ్చట ఉంటుందా అండి? ఎంతమంది తెలుసా, సారంగపూర్ మండలం మనది. ఎంత ఒక వన్ మంత్ ప్రచారం చేసినాం మనం. అంటే టూ మచ్ కదా. ఎక్కువ మంది ఇప్పుడు ఎట్లా తెలుసా, కాంగ్రెస్ వాళ్ళు గల్లా ఎగరేసుకుంటారు తెలుసా ఊర్లల్లో, గెలిచిరు చూడుర్రా అని ఎట్లా చీప్ అనిపించదా అండి? ఒకసారి ఆలోచించండి. మరి టూ మచ్ అండి ఆయన చేసిన పని.